ఈ బెడ్లో వచ్చేసి మనకు ఆలు, బీర ఈ రెండు రకాలు వేసుకోవడం జరిగింది. ఈ బెడ్లో వచ్చేసి ఓన్లీ ఆలు వేసుకోవడం జరిగింది. ఈ బెడ్లో అల్లం, తోటకూర, టమోటా, ముల్లంగి ఈ రకాలు వేసుకోవడం జరిగింది. ఈ బెడ్లో అల్లము, కొత్తిమీర, టమోటా మొక్కలు, ముల్లంగి, బీర మొక్కలు వేసుకోవడం జరిగింది. ఈ బెడ్లో టొమాటో, తర్వాత తోటకూర, ముల్లంగి విత్తనాలు వేసుకోవడం జరిగింది. ఈ బెడ్లో మళ్ళీ మనకు వచ్చేసి కొత్తిమీర, టొమాటో మొక్కలు, ముల్లంగి విత్తనాలు వేసుకోవడం జరిగింది. ఈ బెడ్లో పాలకూర, ఒక సైడు టొమాటో మొక్కలు, మిర్చి, ముల్లంగి, బీర ఇన్ని రకాలు వేసుకోవడం జరిగింది ఈ బెడ్ పైన. ఈ బెడ్ మీద వచ్చేసి మళ్ళీ పాలకూర, మిర్చి మొక్కలు రెండు వైపులా, తర్వాత ముల్లంగి మొక్కలు వేసుకోవడం జరిగింది. హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ప్లాట్ వచ్చేసి ఇంతకు ముందు మీకు అంటే జస్ట్ దున్ని బెడ్స్ రెడీ చేసినప్పుడు ఇది ఆకాశ్ చౌరస్యా మోడల్. ఈ విధంగా మనం నేలను సిద్ధం చేసుకోవాలి, ఒక బిట్టుని ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి ఈ మోడల్కు అని చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు మీరు చూడండి, నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడు చూస్తే మొత్తం అంతా కూడా పచ్చదనంతో నిండిపోయింది. మనం అప్పుడే మాట్లాడుకోవడం జరిగింది. ఏమిటి అంటే ఇప్పుడు దీంట్లో బెడ్స్ చేసినప్పుడు కింద మట్టి లోపట దుంపజాతివి, తర్వాత మట్టి పైన ఆకుకూరలు, కూరగాయ జాతి, తర్వాత పందిరి పైన వచ్చేసి తీగ జాతి మొక్కలు ఉంటాయని మనం మాట్లాడుకోవడం జరిగింది. అయితే రఫ్గా మనం ఇవన్నీ వేసుకొని 12 నుంచి 14 రోజులు అవుతుందండి ఇవన్నీ కూడా వేసుకొని. ఇప్పుడు నా చేతిలో ఉంది చూడండి, ఇది పాలకూర. ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉంది, ఈ పొజిషన్ లో ఉంది పాలకూర. చూడండి ఎలా ఉందో, ఇది పాలకూర. ఇప్పుడు ఈ విధంగా ఇంత అయ్యి ఉంది మొక్క. దీని వేర్లు కానీ బలంగా చూడండి. కొత్తిమీర చూడండి, కొత్తిమీర ఇప్పుడు ఇలా ఉంది కొత్తిమీర. సో ఇప్పటికి మనకు ఇన్ని రోజులకి ఇలా ఉంది. ఇంకా జస్ట్ ఇంకా 2 డేస్ ఆగిన తర్వాత నుంచి మొత్తం ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తాం. అంటే మనం ఇందులో విత్తనాలు వేసుకున్న ఒక 15 రోజుల నుంచి మనం హార్వెస్ట్ అన్నది ఫస్ట్ హార్వెస్ట్ జరుగుతుంది. మనం ఈ యొక్క మోడల్లో విత్తనాలు వేసినప్పటి నుంచి ఫస్ట్ మొదట 15 రోజులకి మనకు ఫస్ట్ హార్వెస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ అవుతుంది. ఇంకా 2 రోజులు ఉంటే మేము తోటకూర మొత్తం హార్వెస్ట్ చేస్తాం. ఇందులో తోటకూర వేసుకున్నాం, పాలకూర వేసుకున్నాం, చుక్కకూర వేసుకున్నాం, కొత్తిమీర వేసుకున్నాం, ఇన్ని రకాల ఆకుకూరలు వేసుకున్నాం. ఇది ఫస్ట్ హార్వెస్ట్. తర్వాత సెకండ్ హార్వెస్ట్ వచ్చేసి మనకు తీగజాతి కూరగాయలు, అవి 40 రోజుల నుంచి 45 రోజులకు అలా హార్వెస్ట్ స్టార్ట్ అవుతుంది. తీగ జాతిలో వచ్చేసి మనం వేసుకున్నది బీర వేసుకోవడం జరిగింది ఇందులో మొత్తంగాను. తర్వాత అక్కడక్కడ ఇంత ముందు కాయలు కింద పడ్డప్పుడు రాలి మొలిచినటువంటి కాకర కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. తర్వాత ఇందులో మొత్తంగాను ఇప్పుడు మనం 10 బెడ్లకు వేసుకోవడం జరిగింది. ఈ 10 బెడ్లలోనూ 2 బెడ్లకు మనం ఏం చేసుకున్నాము అంటే ఆలు లేదా పొటాటో, ఆలుగడ్డ మనం ఆలుగడ్డ వేసుకోవడం నాటుకోవడం జరిగింది. ఆలుగడ్డ నాటుకుంది. మనం ఇవన్నీ చాలా జాగ్రత్తతో తెలివితో చేసుకోవాల్సి ఉంటుంది. ఏంటిది అంటే ఆలుగడ్డ నాటిన దగ్గర మనం పైన కూరగాయ మొక్కలు నాటరాదు, టమాటా మిర్చి అలాంటివి నాటుకోలేము. దాంట్లో మనం తీగజాతి మొక్కలు ప్రతి ఇలా కర్ర ఉన్న దగ్గర ఫోల్ ఉన్న దగ్గర తీగజాతి మొక్కలు మాత్రం నాటుకోవచ్చు. ఆలుగడ్డ మెయిన్ లోపట ఉంటుంది, పైన ఉంటుంది అది. కాబట్టి తీగజాతి ప్లస్ ఆలుగడ్డ మాత్రమే వేసుకోవచ్చు. అందులో ఆకుకూరలు వేసుకోలేము, కూరగాయలు వేసుకోలేము. ఎందుకంటే ఆలుగడ్డ వేసినటువంటి నాటినటువంటి ఒక 4-5 రోజుల నుంచి స్ప్రౌటింగ్ మొదలైపోతుంది, వచ్చి పైన మొత్తం అదే కమ్మేస్తుంది. కాబట్టి ఆకుకూర వేసుకోలేము. అదే మనం అల్లం కూడా వేసుకున్నాం. ఇందులో అల్లం వేసుకున్న బెడ్స్ లో మాత్రం మనం ఆకుకూర విత్తనాలు వేసుకున్నాము, తర్వాత తీగజాతి వేసుకున్నాం, కూరగాయ మొక్కలు కూడా వేసుకోవడం జరిగింది. టమాటా మిర్చి అలాంటివి వేసుకోవడం జరిగింది. ఇందులో ప్రధానంగా మేము 2 రకాల కూరగాయలు వేసుకున్నాము. అందులో వచ్చేసి టమాటా ఒక రకం, మిర్చి, ఆ 2 రకాలు వేసుకున్నాం. మొదటగా మనం ఏం చేస్తాం, అల్లం లోపట ఉంది, అది ఇంకా స్ప్రౌటింగ్ స్టార్ట్ కాలేదు. ఈ ఆకుకూరలు పైన ఉన్నవి పీకేసిన తర్వాత 20 నుంచి 25 రోజుల్లో అవి ఆ మొక్క పైకి రావడం జరుగుతుంది. అప్పుడు అది పెరుగుతుంది, కూరగాయలు పెరుగుతాయి, తీగ జాతి పెరుగుతుంది. ఆ కలుపు తీసే బదులు మనం ఆకుకూరను మొక్కలు మొక్కలు హార్వెస్ట్ చేసేస్తాం. ఓకేనా అండి? ఈ విధంగా అంటే మనం ప్రతిదీ ఇప్పుడు ఆలు పెట్టిన దగ్గర నేను ఆకుకూరలు కూడా వేస్తాను అంటే కుదరదు. ఎందుకు అంటే ఆకుకూర మనకు ఈ యొక్క ఆలు వచ్చి ఆ ఆకులు కమ్మేస్తాయి కాబట్టి ఇది రాదు. కాబట్టి ప్రతి ఒక్కటి మీరు చెప్పారు కదా, లోపట గడ్డలు పైన ఆకుకూరలు అలా అంటే కుదరదు. ప్రతి ఒక్కటి చిన్నగా, ప్రతి ఒక్కరు కూడా చిన్న జ్ఞానం కలిగి ఉండి వేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అది ఒక్క పాయింట్ అన్నది అందరు గమనించుకోండి. తర్వాత పసుపు అలాంటివి లోపట వేసుకున్నప్పుడు పైన ఆకుకూరలు తీగ జాతివి అలాంటివి వేసుకోవచ్చు, పసుపు అల్లం వేసుకున్నప్పుడు. బట్ ఇవి వేసుకున్నప్పుడు చామదుంపలు వేసుకున్నప్పుడు మాత్రం కూరగాయలు ఆకుకూరలు వేసుకోవడం కుదరదు. ఇది ఒక పాయింట్. తర్వాత ఇప్పుడు ఈ 15 రోజులైంది కదా, మీకు చూపించడం కోసం ఈ మోడలు అంటే కొందరు అనడం జరిగింది, ఇందులో పంట రాదు, చూపించట్లేదు ఆకాశ్ చౌరస్యా గారు అని కామెంట్ రూపంలో తెలియజేశారు. కాబట్టి మళ్ళీ నేను మీకోసం ఈ వీడియో చేయడం జరిగింది. చాలా మందికి కూడా ఇది నేను పంట పూర్తయ్యేంత వరకు చూపిస్తానండి. ఇప్పుడు ఈ 10 బెడ్లకు గాను మనకు చాలా ఆకుకూర వస్తుంది. ఆ తోటకూర ఇప్పుడు తెంపేస్తాం, మళ్ళీ తర్వాత ఇవన్నీ కూడా తీసేస్తాం. ఇది అయిన తర్వాత మళ్ళీ కూరగాయలు వచ్చినప్పుడు, తీగజాతి వచ్చినప్పుడు, గడ్డలు తీసినప్పుడు కూడా చెప్తాం. మళ్ళీ ఇంకా ఏంటి, ఈ బెడ్లకు ఇప్పుడు ఈ బెడ్లో మేము అల్లం కూడా వేసుకోవడం జరిగింది. పైన ఆకుకూరలు వేసుకున్నాం, లోపల అల్లం ఉంది. తర్వాత ఈ సైడ్లకి చూసినట్లయితే ఇవి టొమాటో మొక్కలు, ఇక్కడ టొమాటో వేసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తే ఎంత బాగా వచ్చింది చూడండి. ఇదంతా కూడా కొత్తిమీర, ఇది ఆకుకూర, కొత్తిమీర వేసుకోవడం జరిగింది. మళ్ళీ మీరు గమనించినట్లయితే అండి ఇక్కడ చూడొచ్చు, ఇవి వచ్చేసి మనకు రాడిష్ అంటే ముల్లంగి మొక్కలు కూడా వేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ బెడ్ మీద వేసుకున్నాం. మేము ఏం చేసాము అంటే ప్రతి 2 బెడ్లు వదిలేసి దూరం దూరంగా తీగజాతి మొక్కలు పెట్టుకోవడం జరిగింది. తీగజాతి మొక్కలు ఫస్ట్ బెడ్ పెడితే 2 బెడ్లు వదిలేసి మళ్ళీ మూడో బెడ్కు పెట్టుకున్నాం, మళ్ళీ 2 బెడ్లు వదిలేసి అలా పెట్టుకున్నాం. ఎందుకంటే పైన కమ్మేస్తుంది, దగ్గరకు అవుతుంది అన్న ఆలోచనతోటి. సో కాబట్టి ఇక్కడ మనం ఇది తీసేసిన తర్వాత ఇది వస్తుంది, తర్వాత ఆకుకూర అయిన తర్వాత మనకు రాడిష్ ముల్లంగి వస్తుంది. కొన్ని బెడ్లకు ఏం చేసాము అంటే బీట్రూట్ కూడా పెట్టుకోవడం జరిగింది. ముల్లంగి ఆకుకూరలు అయినాక ముల్లంగి క్రాప్ వస్తుంది, తర్వాత తీగజాతి వస్తుంది, తర్వాత బీట్రూట్ వస్తుంది, తర్వాత టొమాటో, మిర్చి, తర్వాత లాస్ట్కి లోపట ఉన్నటువంటి ఈ యొక్క దుంపలు వస్తాయండి. ఇది మనం ఇలా వేసుకున్నాం. ఇంకా ప్రతిదీ మీకు అప్డేట్ చేస్తాను. ఇప్పుడైతే మీకు చూపించడం కోసమే అంతా ఇలా పచ్చగా కమ్మేసినట్లుంది. మీకు చూపించడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఈ 15 రోజుల్లో మన హార్వెస్ట్ మొదలైంది ఈ యొక్క పద్ధతిలో అని చూపించడం జరుగుతుంది. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.